ఏదైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అక్కడ భక్ష్యాలు పెడితే చాలా బాగుంటాయి కదా, సాఫ్ట్గా ఇలా తీస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి కదా. అలా మనం ఇంట్లో చేస్తే ఎందుకు రావో చెప్పండి. కొన్ని కొన్ని టిప్స్ని వాళ్ళు యూస్ చేస్తారు కాబట్టి అంత సాఫ్ట్గా వస్తాయి. నేనైతే ఇది ఫంక్షన్ స్టైల్లో ఒకరి దగ్గర నేర్పించుకున్న రెసిపీ అన్నమాట. చాలా రోజుల క్రిందటైతే నేను భక్ష్యాలు అసలు చేసేదాన్ని కాదు, కానీ వాళ్ళు చెప్పిన తర్వాత నేను భక్ష్యాలు చేయడం స్టార్ట్ చేశాను. చాలా బాగా కలర్ఫుల్గా ఇలా అయితే వస్తున్నాయి. కలర్ కూడా చాలా బాగుంటుంది. ఎలాంటి టిప్స్ యూస్ చేయాలనో కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నా లేదా సబ్స్క్రైబ్ చేయకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఫస్ట్ అయితే ఒక కప్పు దాకా మైదా పిండి తీసుకున్నా. ఎలాంటి గ్రైండర్ అవసరం లేదు, ఎలాంటి మిక్సీ అవసరం లేదు, రోలు కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఇలా మైదాను జల్లించుకున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో కాస్తంత ఉప్పు వేసుకోవాలి. కొంచెమే వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోకండి, చిటికడైతే సరిపోతుంది. ఇలా ఉప్పు వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటాయి. ఎప్పుడైనా గమనించారా, ఫంక్షన్లో చేసే భక్ష్యాలు కలర్ఫుల్గా చాలా బాగుంటాయి. ఎందుకో తెలుసా? వాళ్ళు కాస్త పసుపు వేస్తారు కాబట్టి. ఇలా మైదా పిండిలో కాస్త పసుపు వేసి నీళ్ళు కొంచెం కొంచెం వేస్తూ బాగా కలిపేసుకోవాలి. నేను వాళ్ళని అడిగినప్పుడు ఫస్ట్ అయితే అలా ఇలా అన్నారని, కానీ తర్వాత అయితే నాకు చెప్పారనమాట. ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కొందరైతే చెప్పకపోవచ్చు, కానీ కొందరైతే షేర్ చేస్తూ ఉంటారు. మనలాగే ఇంకొందరు నేర్చుకుంటారు కదా అనే ఉద్దేశంతో అయితే. నేను ఎప్పుడు కూడా నా ఛానల్లో భక్ష్యాలు ఇలా అయితే పెట్టలేదండి. బాగా ఫంక్షన్ స్టైల్లో నేర్చుకున్న తర్వాత వాళ్ళ టిప్స్ని యూస్ చేసి చేశాను, చాలా బాగా వచ్చాయి. ఆ టిప్సే మీతో షేర్ చేస్తున్నాను. కొంచెం వీడియో లెంతీ అవ్వచ్చండి, ఏం టెన్షన్ పడొద్దండి, మొత్తం చూడండి, పిన్ టు పిన్ అన్నీ కూడా నేను చెప్పేశాను. భక్ష్యాలకు ఎప్పుడైనా కూడా కాస్త సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా స్టిక్కీ స్టిక్కీగా అవ్వాలన్నమాట. నేతి భక్ష్యాలు అనుకోండి, వాళ్ళు సగం అయితే నెయ్యి, సగం అయితే ఆయిల్ అయితే వేస్తారంట, అందుకే సాఫ్ట్గా ఉంటాయని చెప్పారు. భక్ష్యాలు అయితే అందరూ చేస్తారు, కానీ కొన్ని టిప్స్ యూస్ చేసి చేసామనుకోండి చాలా బాగా వస్తాయి. ఎవరు తిన్నా కూడా మళ్ళీ మళ్ళీ అడిగి మరీ పెట్టించుకుంటారు, అంత టేస్టీగా ఉంటాయి. ఇలా డోన్ అయితే బాగా సాఫ్ట్గా కలుపుకోవాలండి. తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఇలా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ డో ఎంత బాగా కలుపుకుంటే అంత సాఫ్ట్గా వస్తాయి మనకు భక్ష్యాలు అనేది.
ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 గంటల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఉదయం లేచి స్నానం చేసిన తర్వాత ఇలా పిండి అయితే తడిపి పెట్టుకుంటే మిగతా వంటలు చేసేసరికి ఈ పిండి అయితే బాగా నానిపోతుంది. తర్వాత ఇక్కడ పప్పు అయితే నేను నాకు టైం ఉందని చెప్పేసి అర్ధగంట అయితే నానబెట్టుకుంటున్నాను. ఈ శనగపప్పునైతే బాగా నీట్గా వాష్ చేసుకోవాలండి. ఇందులో కాస్త కలర్ కలిపింటారు ఈ పచ్చదనం ఎక్కువగా ఉండడానికి, అందుకని చెప్పేసి 2 సార్లు అయితే బాగా కడిగేసుకొని 2 కప్పులు లేదా 3 కప్పుల వరకు నీళ్లు పోసేసుకోవాలి. మనము దీన్ని రసంతో కట్టు పెట్టుకుంటారు కదా, చారు, కట్టు చారు అంటారు, అది చాలా బాగుంటుంది భక్షాల చారు. నేను ఇవాళ అయితే కట్టు చారు ఏం చేయట్లేదని చెప్పి 2 కప్పులు అయితే నీళ్లు పోసుకున్నాను. తర్వాత ఈ పప్పు బాగా నానిపోయింది కదా, ఈ పప్పునైతే కుక్కర్లో వేసేసుకోవాలి. ఇలా నీళ్ళతో సహా వేసుకోవాలన్నమాట. పెళ్ళైన కొత్తలో అయితే నాకు భక్షాలు చేయడం అస్సలు రాకపోయేది. నేను వాటి జోలికి కూడా వెళ్ళేదాన్ని కాదు. ఎప్పుడన్నా తినాలి అనిపిస్తుందంటే మా అమ్మని అడిగి చేసి తీసుకురా అమ్మ అని చెప్పేదాన్ని. అప్పుడైతే మా అమ్మ తీసుకొచ్చేదన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఇందులో కాస్తంత ఆయిల్ వేసుకోవాలి. ఎందుకంటే మొత్తం పొంగిపోకుండా ఉండడానికని కాస్తంత ఆయిల్ వేస్తున్నాను. తర్వాత మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ అయితే రానివ్వాలి. 3 విజిల్స్ అయితే వచ్చేసాయి. ప్రెషర్ అంతా పోయిన తర్వాత ఇలా మూత తీసేసి చూస్తే బాగా నానబెట్టుకున్నాం కాబట్టి బాగా ఉడికిపోయిందనమాట. ఇలా ఉడికిపోతే సరిపోతుంది. మాకు పప్పు నానబెట్టుకోవడానికి టైం లేదండి, తొందరగా చేసుకోవాలి అంటే అలానే వేసేసి ఒక 2-3 కప్పుల దాకా నీళ్లు పోసేసి 3-4 విజిల్స్ పెట్టేసేయండి, మెత్తగా ఉడికిపోతుంది. ఏదైనా స్టెయినర్ తీసుకొని ఆ స్టెయినర్లో ఇలా పప్పు అంతా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత నీరంతా కిందికి వెళ్ళిపోతుంది కదా, ఇందులో అయితే నీరు అస్సలు ఉండకూడదు, ఎందుకంటే పూర్ణం జోరయ్యే అవకాశం ఉంటుంది. కింద వచ్చే కట్టు ఉంటుంది కదా, ఆ కట్టుతో అయితే చారు పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. తర్వాత సాంబార్లోనైనా వేసేసుకోవచ్చు, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడైతే నేను ఎటువంటి రోలు కానీ మిక్సీ కానీ గ్రైండర్ కానీ యూజ్ చేయలేదు. ఇలానే స్టెయినర్లో పప్పుగుత్తితో ఇలా అంటూ ఉన్నాను అనమాట. వీడియోలో చూపిస్తున్నాను కదా అలా అనమాట.
ఎక్కడ పలుకు అనేది కూడా ఉండకూడదనమాట. ఎందుకంటే మనం ఫంక్షన్ స్టైల్ చేస్తున్నాం కాబట్టి వాళ్ళు పూర్ణం అయితే గ్రైండర్కి వేస్తారు, అందుకని మెత్తగా ఉంటుంది. అలా పల్చగా కూడా వస్తుంది. అక్కడక్కడ పలుకులు పలుకులుగా ఉంటే పల్చగా అనేది రాదనమాట. ఫంక్షన్లో చేసినట్టు రావాలి అంటే పూర్ణం అనేది మెత్తగా ఉండాలి, ఎక్కడ పలక అనేది రాకుండా ఉండాలి. ఇలా చాలా ఈజీగా పూర్ణాన్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఒకప్పుడు భక్ష్యాలు చేయాలంటే చాలా ప్రాసెస్ ఉండేది, చాలా కష్టంగా కూడా ఉండేది. ఎందుకంటే అప్పుడు మా ఊర్లో అయితే స్ట్రీట్కి ఒక్కటే ఉండేదన్నమాట. పెద్ద రోలు, దానికి రుబ్బుడు గుండు కూడా ఉండేది. దాంతో అయితే అందరూ కూడా రుబ్బుకునేవాళ్ళు. పెద్దవాళ్ళు అప్పుడు చెక్కిచ్చింటారు కదా రోళ్ళు అయితే, దాంట్లో అయితే రుబ్బుకునే వాళ్ళము. ఎవరైనా ఉన్నారా చూసి చూసి మరీ రుబ్బుకునే వాళ్ళం అనమాట. ఇప్పుడు ఆ పనే లేదు, ఇంట్లోనే గ్రైండర్స్ వచ్చేసాయి, అన్నీ కూడా వచ్చేసాయి కదా, చాలా ఈజీ అయిపోయింది. ఎప్పుడైనా చేసుకోవాలి అనుకుంటే ఇలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. ఇలా మొత్తం తీసి చూడండి ఎంత మెత్తగా ఉందో, ఇలా అయితే ఉండాలన్నమాట. తర్వాత ఇందులో ఒక కప్పు దాకా బెల్లాన్ని అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ బెల్లం కూడా ఉప్పు బెల్లం అనేది ఉంటుందంటండి. ఆ ఉప్పు బెల్లాన్ని అస్సలు వేయకూడదంట, ఎందుకంటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది. గుంటూరు సైడ్ అయితే ఎక్కువగా ఉప్పు బెల్లమే దొరుకుతుంది. మా ఊరు కూడా అక్కడే కాబట్టి నాకు తెలుసు అనమాట. ఆ బెల్లం అయితే అస్సలు వాడకండి. ఇలా పిండి వంటలు ఏవైనా ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఉప్పు బెల్లాన్ని అయితే వాడితే అంత ఉప్పు ఉప్పుగా అసలు టేస్టీగా ఉండదన్నమాట. ఇలా బెల్లం వేసుకున్న తర్వాత స్టవ్ మీద పెట్టేసుకోవాలి, దగ్గరికి రావాలన్నమాట. ఫస్ట్ కాస్త లూజ్గా అవుతుంది, తర్వాత నెమ్మది నెమ్మదిగా గట్టిగా అవుతుంది. ఇలా వచ్చిన తర్వాత స్టవ్ నుంచి దించేసిన తర్వాత ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే పూర్ణం తొందరగా ఆరిపోతుంది కదా అని చెప్పేసి. తర్వాత ఒక బటర్ పేపర్ తీసుకోవాలి. నేను ఇదైతే చీరకు వచ్చిన పేపర్ అండి, ఇది బటర్ పేపర్ లాగే ఉందన్నమాట, అంటే అంటుకోకుండా ఉంది, అందుకని చెప్పేసి నేను ఇదైతే తీసి పెట్టుకున్నాను. ఎప్పుడైనా శారీస్కి వస్తే ఇలా తీసి పెట్టుకోవచ్చు, చాలా బాగుంటాయి ఇవే. నాకు వాటికన్నా ఇవే బాగా నచ్చుతాయి.
తర్వాత వీటిని అయితే రౌండ్గా కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా రౌండ్గా కట్ చేసుకోవాలి. లేదు మాకు రౌండ్ అవసరం లేదు ఇలానే వేస్తామంటే కూడా వేసుకోండి. ఎందుకంటే సింపుల్గా రౌండ్ అనేది మనకు తెలుస్తుంది కాబట్టి ఇలా కట్ చేసుకుంటున్నాను నేను. ఈ పేపర్ అయితే నేను కింద పెట్టేస్తాను. తర్వాత బాగా కనిపిస్తుంది కదా ప్లాస్టిక్ పేపరు, ఆ పేపర్ అయితే నేను పైన పెట్టేస్తాను. అప్పుడు ఎక్కడెక్కడ మనకి అని చెప్పేసి బాగా అర్థమవుతుంది కదా రౌండ్గా చేయడానికి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పైన అయితే కవర్ కూడా కట్ చేసుకుంటాను. మీకు ఇలాంటి కవర్ లేనప్పుడు ఆయిల్ ప్యాకెట్ల కవర్స్ ఉంటాయి కదా, అవైనా యూజ్ చేయొచ్చు. ఏమంటే మనం పెన్నం పైన వేసేటప్పుడు ముచ్చుకుపోతాయి అన్నమాట. అందుకని చెప్పేసి బటర్ పేపర్ యూజ్ చేసుకోవాలి. మా దగ్గర అయితే భక్షాల పేపర్ అని దొరుకుతుంది, అదైతే తెచ్చుకుంటామన్నమాట. ఈసారి అయితే ఇది ఉందని చెప్పేసి వాడుతున్నాను నేను. తర్వాత ఇలా కవర్ అయితే కట్ చేసుకున్నాను. పైన మనము పిండి పెట్టిన తర్వాత స్ప్రెడ్ చేయడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి పైన అయితే ఇది తీసుకున్నాను. తర్వాత పూర్ణంలో కాస్తంత యాలకుల పొడి వేసుకొని బాగా కలిపేసుకొని ఉండలు అయితే చేసేసుకోవాలి. ఫస్టే ఉండలు చేసేసుకున్నామనుకోండి ఈజీగా భక్షాలు అయితే చేసేసుకోవచ్చు. ఎవరైనా హెల్ప్గా ఉన్నారంటే అప్పుడు వాళ్ళు చేసిస్తుంటే మనమైనా కూడా ఒత్తేసుకోవచ్చు అన్నమాట. ఏదైనా పండగలప్పుడు కాస్త పని ఎక్కువగానే ఉంటుంది కదా, ఇలాంటివైతే త్వర త్వరగా చేసేసుకోవచ్చు. ఇలా అయితే చాలామంది ఏంటంటే భక్షాలు చేయడం రాదు, ఎంత కొలతలతో వేయాలో తెలీదు అని చెప్పేసి బయట చేసే భక్షాలను కొంటూ ఉంటారు. మనకు అలా రావు కాబట్టి కొంటూ ఉంటాము. ఇలా నేను చూపించాను కదా, అలా చేసుకోండి, చాలా సాఫ్ట్గా ఉంటాయి. బయట కొన్న వాటికంటే చాలా టేస్టీగా ఉంటాయి. వాళ్ళు ఏంటంటే ఒక పక్క మాత్రమే బాగా కాలుస్తారనమాట. సెకండ్ ఉంటుంది కదా, టర్న్ చేసి కాల్చరు, అలాగే మడత పెట్టేస్తారు. ఇక్కడ నేను నానబెట్టిన మైదా పిండి ఉంది కదా, కాస్తంత పసుపు వేసి నానబెట్టాను కాబట్టి కాస్త కలర్ఫుల్గా ఉంది. ఇది చూడండి చక్కగా బాగా నానిపోయిందనమాట. తర్వాత ఇందులో కాస్తంత తీసుకొని ఆయిల్ రాసుకోవాలి. రెండు పేపర్స్కి కూడా వన్ సైడ్ వన్ సైడ్ ఇలా ఆయిల్ రాసేసుకొని చిన్న చిన్నగా ఒక చపాతీలాగా చేసేసుకొని మిడిల్లో అయితే పూర్ణం అయితే పెట్టేసుకోవాలి. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా బాగా వస్తాయండి. మీరు ట్రై చేయండి తప్పకుండా. ఇలా అంతా కవర్ చేసేసుకొని టర్న్ తిప్పేసి ఒత్తేసుకోవడమే.
నేను ఎప్పుడు కూడా టర్న్ తిప్పి చేస్తూ ఉంటాను. మీరు అలానైనా చేసేసుకోవచ్చు, ఇలానైనా చేసేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ ప్లస్ నెయ్యి రెండు కూడా ఈక్వల్ క్వాంటిటీస్లో తీసుకొని ఇలా వేసుకుంటూ కాల్చుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీ దగ్గర నెయ్యి లేదనుకోండి, ఓన్లీ ఆయిల్ ఉంటుంది కదా, ఫ్లేవర్లెస్ ఆయిల్, అది వేసేసుకొని కాల్చుకోండి. తర్వాత ఇలా కవర్ పెట్టేసి ఇలా ఒక్కసారి తడుతూ ఉంటేనే బాగా స్ప్రెడ్ అయిపోతుంది. పూర్ణం అనేది మరీ గట్టిగా ఉండొద్దు, మరీ పల్చగా ఉండొద్దు. ఇలా నేను చూపించాను కదా వీడియోలో, అలా ఉంటే సరిపోతుంది. స్ప్రెడ్ చేసేటప్పుడు కష్టంగా ఉండదన్నమాట. రౌండ్ షేప్లో రాని వాళ్ళకు కూడా ఈజీగా బాగా అనుకోవచ్చండి ఇలా అయితే. ఎప్పుడైనా కూడా భక్షాలు కాల్చేటప్పుడు వాళ్ళు చెప్పిన టిప్ ఏంటంటే హై ఫ్లేమ్లో పెట్టి కాల్చమని చెప్పారు. అప్పుడు స్మూత్గా వస్తాయని చెప్పారనమాట. అది కాక ఒక పక్కనే కాల్చాలి, పైన ఉడికిన తర్వాత టర్న్ తిప్పేయకుండా అలానే మర్చేసేయాలి అని చెప్పారు. మనమైతే ఇంట్లో చేసుకుంటున్నాం కాబట్టి ఒక 2 రోజులైనా ఉండాలి కదా, అందుకని చెప్పేసి రెండు వైపులా నేనైతే కాలుస్తానన్నమాట. తర్వాత ఇలా ప్యాన్ పెట్టేసి ఇందులో కాస్తంత ఆయిల్ వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత డైరెక్ట్ ఇది బటర్ పేపర్ కదా, డైరెక్ట్ అయితే పెనం మీద వేసేస్తాను. ఇలా వేసుకున్న తర్వాత నిదానంగా తీసేసుకోవాలి. ఇలా వేసేటప్పుడు అయితే హై ఫ్లేమ్లో పెట్టకండి, తర్వాత హై ఫ్లేమ్లోకి పెట్టేసి బాగా కాల్చేసుకోవాలి. ఫంక్షన్లో చేసే వాళ్ళేమో ఒక పక్కనే కాలుస్తారు, అందుకని చెప్పేసి ఇంకా సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా అయితే చేసి చూడండి, పొంగుతూ చాలా బాగా వస్తాయన్నమాట బొబ్బట్లు. మళ్ళీ కూడా ఇలానే చేసుకుంటారు. ఇలా కాల్చేసుకొని వన్ బై వన్ ఇలా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. చూడండి, చక్కగా ఎంత బాగా కలర్ఫుల్గా ఫంక్షన్లో పెట్టే భక్షాలాగే ఉన్నాయి కదా. మీరు ట్రై చేసి ఎలా ఉందో కూడా నాకు కామెంట్ చేసి చెప్పండి. అన్నట్టు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నారా? సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ప్లీజ్ నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.